Okay madam.
సరేలే, కాల్ అయిపోయింది. ఒక పాయింట్ ఫ్యాన్ పూర్తిగా ఆపేసావా? సరేలే.
ఓకే అమ్మగారు.
ఓకేనా?
ఓకే అమ్మగారు.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం ఈరోజు గురువుల దగ్గర శిష్యులు ఎన్ని రకాలుగా ఉంటారో అన్నది మనం తెలుసుకుందాం. ఎందుకు అంటే మరి ఇప్పటి వరకు పరమాత్మ కృప వల్ల గురువు వస్తున్నాడు, వచ్చాడు అని మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. కానీ గురువు దగ్గరికి వచ్చిన శిష్యులందరూ మరి ఒకే రకంగా ఉంటారా అంటే మరి ఒకే రకంగా ఉండరు. మరి గురువు వాళ్ళ వాళ్ళ గత జన్మ సంస్కారాలను బట్టి వర్తమాన ప్రవర్తన ఉంటారు. కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు వచ్చినా కానీ గురువు దగ్గర కొన్ని విషయాలు వాళ్ళు నేర్చుకుంటారు. గురువు దగ్గరికి వచ్చిన వెంటనే ప్రపంచంలో ఎన్నో రకాలుగా ఉండొచ్చు, కానీ గురు బోధ వల్ల వాళ్ళకి ఆత్మాశక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే క్రమశిక్షణ పెరుగుతుంది, ఆత్మాశక్తి పెరుగుతుంది, నిరంతరము శ్రద్ధతో అభ్యాసము ఉంటుంది వాళ్ళకి. అలా మరి వాళ్ళకి కొన్ని కొన్ని విషయాలు గురువు దగ్గరికి వచ్చాక నేర్చుకుంటారు. మరి ఇలా నేర్చుకున్న ఈ శిష్యులు ఎంతో పురోగతి పొందుతూ ఉంటారు. మరి గురువు దగ్గరికి రాకముందు వాళ్ళలో ఎంతో అజ్ఞానం ఉంటుంది. మరి కొంత కొంత డబ్బును బట్టి కానీ పదవులను బట్టి కానీ గొప్పవాళ్ళ బిడ్డలకి అహంకారము ఉంటుంది. ఈ అహంకారము అజ్ఞానము రెండూ కలిసే అనుకోండి, మూర్ఖత్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఎన్ని ఉన్నా గురువు దగ్గరికి రాగా, నేర్చుకోగా, వినగా ఇవన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి తొలగిపోయి కేవలము ఆత్మ మీద ఆసక్తే పెరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తే అందరూ ఆత్మజ్ఞానం కావాలని వచ్చిన వారు కాదు. కొంతమంది ఆరోగ్యం కోసం, కొంతమంది సమస్యల కోసం, కొంతమంది కోరికల కోసం వస్తూ ఉన్నా ఎలా ఉన్నా కానీ చిట్ట చివరికి మధ్య మధ్యలో కొంతమంది అవి నెరవేరుతాయని చెప్పినా చిట్ట చివరికి ఈ సాధన అనేది ఎప్పుడైతే అభ్యాసం అవుతుందో, ఈ అసలైన జ్ఞానము అనేది ఎప్పుడైతే వాళ్ళు వింటారో, ఇప్పుడే పుష్పారాణి గారు చెప్పారు అనన్య చింతయంతో ఉన్న శ్లోకానికి ఆత్మ మీద చింత పెట్టిన వాడికి ప్రాపంచిక చింతలన్నీ తీరుతాయి అని మరొక్కసారి వినడం వల్ల ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు చింతలు తీర్చుకుందామని సంకల్పాలు పెట్టి ఒక్కొక్క కోరిక నెరవేర్చుకున్నా ఏదో ఒక రోజుని ఈ సాధన అన్నది దేనికోసం అనేది గురువు దగ్గర విని అర్థం చేసుకున్నప్పుడు కేవలము వాళ్ళు ఆత్మ మీదే చింత పెడతారు. అది అందరికీ సాధ్యమవుతుంది. కాదంటే కొంతమంది ముందుగా ఉంటారు, కొంతమంది కొంచెం లేటుగా నేర్చుకుంటారు. లేటుగా నేర్చుకున్నాక వాళ్ళకి వాళ్ళే అనుకుంటారు ఏమని, అయ్యో ఎన్నో రోజులు టైం వేస్ట్ చేసుకున్నాము, మేము మొట్టమొదటే ఈ ఆత్మ మీద చింత పెట్టి ఉంటే ఎంతో పురోగతి సాధించే వాళ్ళము అని ఏదో ఒక రోజుకు వాళ్ళు కూడా పరివర్తన చెంది గొప్ప శిష్యులుగా ఎదగగలిగే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని మనం ఎవరిని తక్కువగా చూడగలుగుతాం. కానీ ఈ శిష్యుల్లో ఉండే రకాలు ఏమిటి అంటే, వాళ్ళు గత జన్మలో కొంత సాధన చేసి కొంత చేసి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది చేసి మధ్యలో వదిలిన వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది అసలు చేయకుండా గురువు దగ్గరికి వచ్చి ఇప్పుడే నేర్చుకున్న వాళ్ళు ఉండొచ్చు. అందుకే వర్తమానంలో మనం చూసే వాళ్ళందరూ కూడా మరి తేడాగా కనిపిస్తారు. మరి వాళ్ళు ఎన్ని రకాలుగా ఉంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తములు, మధ్యములు, కనిష్ఠులు. అధములు అనకూడదు, కనిష్ఠులు అంటే చిట్ట చివరగా ఉన్నవాళ్ళు. మన భాషలో అధములు అంటాం. అధములు అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, పనికి రాకుండా మాత్రం కనిష్ఠులు, లాస్ట్గా డెవలప్ అయ్యేవాళ్ళు. మరి ఉత్తమ శిష్యులు ఎలా ఉంటారు అంటే, గురువుడు కనిపించిన వెంటనే, గురువు చెప్పిన వెంటనే వాళ్ళకి అర్థమవుతుంది. అర్థమైన వెంటనే వాళ్ళు ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి, నేను ఇన్నాళ్ళ నుంచి వెతికేది దీనికోసమే కదా, ఈ సత్యం కోసమే కదా అని వెంటనే వాళ్ళు గురువు వాక్యాలను మహావాక్యాలుగా తీసుకుని ఆచరణలో పెట్టుకుంటారు.
అందుకు వాళ్ళకి గత జన్మ సంస్కారం ఉంది, అందుకే వాళ్ళు ఉత్తమ శిష్యుల్లాగా ఉంటారు. ఇప్పుడు పత్రిగారు రాగానే ఆయన మాటలు వినగానే అసలు ఎప్పుడూ ఏ స్వామీజీల దగ్గరికి వెళ్ళని రాఘవరావు గారు మరి పత్రిగారు దగ్గరికి వెళ్ళడం, ఆయన మాటలు విన్న వెంటనే నాకు ఆత్మజ్ఞానమే కావాలి, ఈ గురువు కోసమే కదా నేను వెతికాను అని ఆయనకు అర్థమయ్యి వెంటనే ఆయన పూజలాపి ధ్యానంలోకి వెళ్ళిపోయారు. అలా ఇప్పుడు ఉత్తమ శిష్యులు ఎట్లాంటి వాళ్ళు అంటే మరి దానికి ఒక ఉదాహరణ చెప్తారు మహాత్ములు. ఏమిటంటే స్వచ్ఛమైన దూది లాంటి వాళ్ళట వాళ్ళు. అక్కడ కూడా ఒక పదం వాడారు మహాత్ములు, ఏమిటంటే స్వచ్ఛమైన దూది లాంటి వాళ్ళు. దూదిలో ఉంటే చాలా ఉంటాయి, ఉండలు కట్టి ఉంటాయి, తడిచిపోయి ఉంటాయి, అట్లా ఉండొచ్చు. కానీ వీళ్ళు స్వచ్ఛమైన అంటే బాగా విచ్చుకున్న ఆ దూది లాంటి వాళ్ళట. ఆ దూదికి చిన్న నిప్పురవ్వ అంటిస్తే దూదంతా బక్కుమని కాలి మండిపోద్దట. అలాంటి వాళ్ళట. అంటే వీళ్ళు గురువు రాగానే కొంత ఆత్మజ్ఞానం గురించి మాట్లాడిన వెంటనే వాళ్ళ మనసు వెంటనే ఆ గురువుకి శరణాగతి అయి ఆ గురువుకి ఉత్తమ శిష్యుల్లా మారిపోతాడు. అంటే నాకు కావలసిన ఆత్మజ్ఞానము బ్రహ్మజ్ఞానమే అని వెంటనే తెలుసుకుని ఆ గురువు యొక్క శరణాగతి అవుతారు. మరి ఇలాంటి శిష్యులు గురువు చెప్పకుండానే గురువు యొక్క మనస్సు గ్రహించే అంతటి గొప్ప వాళ్ళు అవుతారట. వాళ్ళు చెప్పక్కర్లేదు. ఇప్పుడు చూడండి, రాఘవరావు గారు పత్రిసారికి ధ్యాన ప్రచారం చాలా ఇష్టం, చెయ్యాలని తపనుంది ఆయనక ఆ రోజుల్లో. మరి గురువు పరిచయం అయిన వెంటనే ఈయన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి పల్లె పల్లెకి తిరిగి ధ్యాన ప్రచారం చేసి సార్కి క్లాసులు అరేంజ్ చేసేవారు. అంటే ఆ గురువు దగ్గర కొంచెం పాటి జ్ఞానం నేర్చుకున్నా వాళ్ళకి వాళ్ళ కర్తవ్యం తెలుస్తుంది, గురువు మనస్సును గ్రహిస్తారు. ఆ గ్రహించిన వెంటనే గురువు చెప్పకుండానే పనులు మొదలు పెడతారు వాళ్ళు. అది ఉత్తమ శిష్యుల లక్షణం. వీళ్ళకి గత జన్మలో ఉన్న సంస్కారమే వర్తమానంలో వాళ్ళు ప్రపంచము అనే సంసారము, ప్రపంచము అనే మాయలో ఉన్న ఆ గురువు రాగానే ఆ మాయ అనే తెర ఒకసారిగా వాళ్ళకి తొలగిపోతుంది. వాళ్ళు గురువు రాగానే ఎంతో జ్ఞానాన్ని నేర్చుకుంటూ గురువు మనస్సును గ్రహించగలిగే శక్తి వాళ్ళకు ఉండి ఆ గురువు చెప్పకుండానే పనులు చేసేస్తూ ఉంటారు. వీళ్ళు తమ శిష్యులు.
అంటే ఎంత బాగానో పని చేస్తూ ఉంటారు. అది గత జన్మ సంస్కారమే వాళ్ళకి ఉత్తములుగా తీర్చిదిద్దబడతారు. గురువుకి నచ్చినట్టు గురువు ఆశయాలకు అనుగుణంగా వాళ్ళు జీవించగలుగుతారు. మరి రెండో రకం శిష్యులు మధ్యములు. వీళ్ళు ఏంటి అంటే ఎండుకట్ట లాంటి వాళ్ళు. ఎండుకట్టు మండుతుంది కానీ కొంచెం ఊదితే కానీ మంట రాదు. అలాగే వీళ్ళు గురువు దగ్గరికి వచ్చాక కొంచెం శ్రవణం, మననం, నిధిధ్యాస చెయ్యగా చెయ్యగా అంటే గురువు చెప్తాడు, వింటారు శ్రవణం, అది పదే పదే మననం చేసుకుంటూ నిధిధ్యాస చేస్తూ, మరి అదే కాకుండా సాధన చతుష్టయం అంటే నిత్యానిత్య వివేకం, మరి ఏది వైరాగ్యం, ఏది వదలాలి, ఏది పట్టుకోవాలి, ఇవన్నీ గురు బోధ వల్ల తెలుసుకుంటారు. లేకపోతే వీళ్ళకి అనిత్యమైన ప్రపంచమే నిత్యం అనుకుంటారు, అనిత్యమైన శరీరమే సత్యం అనుకుంటారు. కానీ సత్యం ఆత్మే, శరీరం అనిత్యమని గురువు చెప్పడం వల్ల, ఆ గురు బోధ వల్ల, ఆ అభ్యాసం వల్ల వినగా వినగా మరి ఇంకా గురువు ఏం చెప్తాడు? సాధన, సత్సంగం, స్వాధ్యాయం ఇవన్నీ నేర్పగా ఆ శిష్యుడు కూడా గురువుకి అనుకూలంగా మారి చెప్తాడు. మొదటి శిష్యుడు చెప్పకుండానే చేస్తాడు, రెండో శిష్యుడు చెప్పిన వెంటనే చేస్తాడు. వీళ్ళు మధ్యములు. అందుకే అన్నారు ఎండుకట్ట మంట పెట్టాక ఊదితే మంట వస్తుంది అని. అలాగా మరి మధ్యమ శిష్యులు గురువు చెప్పాక ఆ సాధన వల్ల సత్యం తెలుసుకుంటూ ఎన్నో విషయాలు గురువు దగ్గర నేర్చుకుంటూ గురువుకి అనుకూలంగా మారిపోతారట. అంత గొప్పగా ఎదుగుతారు మధ్యమ శిష్యులు. మరి కనిష్ఠులు వీళ్ళు తడికట్టు లాంటి వాళ్ళట. తడికట్ట చూడండి, ఎండ పెడితే కానీ మండదు. అందుకే వీళ్ళు మొట్టమొదట మారాలి అంటే భూమి మీద ప్రాపంచికంగా సత్కర్మలు ఆచరించాలి. అంటే గురువు బోధిస్తాడు దగ్గరకు వచ్చిన వాళ్ళకి, నీ కష్టానికి ప్రతిదీ కారణం వాళ్ళు వీళ్ళు కాదు, నువ్వు చేసుకుని వచ్చిన కర్మలే. అందుకే మొట్టమొదట పెద్ద కర్మలు ఆపిస్తారు గురువులు. మరి పత్రిసారు మాంసాహారాన్ని మానిపించారు అంటే ఏంటి? ఈ కర్మలకి, ఈ మాంసాహారం తినడం వల్ల ఎన్నో కర్మలు పోగు చేసుకుంటాం. ఆ కర్మలే వర్తమాన జన్మల్లో రోగాలు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, కలతలు ఇవన్నీ ప్రతి వాళ్ళ జీవితంలోని ఉంటున్నాయి అంటే మన పాపాలే వర్తమాన జన్మల్లో మన జీవితం. ఇది పత్రిసారికి తెలుసున్న మూలాన్ని ధ్యానం కావాలి అంటే, మీ బాధలు తగ్గాలి అంటే, అందుకే ఆయన ప్రాపంచికంగా కూడా కొన్ని విషయాలు చెప్పారు. ఏమిటి అంటే ధ్యానం వల్ల ఆరోగ్యం ఆయన తెలియక కాదు, ధ్యానం వల్ల ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అని తెలియక కాదు, సార్కి అన్నీ తెలుసు. కానీ ఆ మాట ఎందుకు వాడారు అంటే ఇప్పుడు ప్రపంచమంతా కూడా రోగాల భయం. ఇప్పుడు గమనించండి, పండగ వస్తే దేవాలయాల్లో కంటే కూడా పండగ రోజు కూడా హాస్పిటల్ తీస్తారో లేదో, చూపించుకోవడానికి వీలవుతుందో లేదో అని తపన పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. హాస్పిటల్స్ కిటకిటలాడుతున్నాయి. ఇవన్నీ చూసే పత్రిసారు ధ్యానం వల్ల ఆరోగ్యం అన్నారు. అంటే ఆరోగ్యం అంటే కానీ ధ్యానంలోకి రారు అని ధ్యానం వల్ల ఆరోగ్యం అని చెప్పి ఏం చేశారంటే ధ్యానం దగ్గరికి జనాలను రప్పించారు. రప్పించాక ధ్యానం మీకు చెయ్యాలి అంటే ముందు శాకాహారిగా మారాలి, మాంసాహారం వదిలేయాలని ప్రతి వాళ్ళతోటి పెద్ద పాపం మానిపించారు పత్రిసారు. మరి ఎంత చక్కని ప్లాన్ వేశారో చూడండి. ఊరికే మనం ఆరోగ్యం అనకుండా ఆత్మజ్ఞానమే అని అని ఉంటే మన దగ్గరికి ఎప్పుడు ఎంతమంది వచ్చేవారు కాదు, కొంతమందే వచ్చేవారు. మరి మనం కొంతమంది చేతే మాంసాహారం మానిపించగలిగేవాళ్ళం. ఆరోగ్యం అనగానే అందరూ వచ్చారు. ఫస్ట్ ఆయన ఆరోగ్యం కోసం అని చెప్పుతూ మరి తర్వాత వాళ్ళు వచ్చాక కర్మ సిద్ధాంతాన్ని మూడు ముక్కల్లో చెప్పారు. చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు, పాపమే లేకపోతే రోగమే లేదు అని కర్మ సిద్ధాంతాన్ని చాలా సింపుల్గా మూడు ముక్కల్లో చెప్పడం జరిగింది. మరి అప్పుడు అందరూ ధ్యానం దగ్గరికి వచ్చి పెద్ద పాపాన్ని ఆపేశారు. అంటే బాహ్యంగా పాపాలను ఆపిస్తే వాళ్ళు ధ్యానం వైపు తిరిగితే ఏదో ఒక రోజుకి మరి వాళ్ళు చెప్పాడు కదా, ఆత్మ మీద దృష్టి పెట్టిన వాళ్ళు యోగక్షేమాలు చూస్తాను అని. ఎప్పుడైతే వాళ్ళు ధ్యానం మీద దృష్టి పెట్టి ధ్యానం చేశారో కొంచెం కొంచెంగా రోగం తగ్గడం మొదలుపెట్టే కొద్దీ ధ్యానం మీద నమ్మకం వస్తుంది. నమ్మకం వచ్చాక మరి అప్పుడు మళ్ళా రెండో పాయింట్ ఏం చెప్పాడు? ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం అన్నారు. అంటే ధ్యానం వల్ల రోగాలు తగ్గడం కాదు, ధ్యానం వల్ల జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానం వల్ల మాత్రమే మీకు మోక్షం వస్తుంది అని. మోక్షం అంటే ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉండడు. అంటే రోగం తగ్గాక ప్రయత్నం, రెండో ప్రయత్నం ఏమైంది అక్కడ? ధ్యానం వల్ల జ్ఞానం పొందడానికి ప్రతి వాళ్ళు ప్రయత్నించిన మూలాన్ని ఇంత స్వాధ్యాయం, ఇంత సజ్జన సాంగత్యం చెయ్యడానికి ప్రతి వాడు ఇష్టపడుతున్నాడు. ఓ ధ్యానం వల్ల ఇది తగ్గించుకున్నాను కాబట్టి ఇందులో ఏదో ఉంది అంటే గురువు దగ్గర ఒక కనిష్ఠుడుగా ఉన్న శిష్యుణ్ణి ఒక్కొక్క మెట్టు ఎక్కించడం ఎలాగో పత్రిసారికి బాగా తెలుసు. అందుకే కనిష్ఠులను కూడా ఆయన వదలలేదు. మనము వదలకూడదు గురువుల్లా ఉన్నప్పుడు. వాళ్ళకు కూడా వాళ్ళకి కావలసిన రీతిలో వాళ్ళకి చెప్పి వాళ్ళని ఆత్మజ్ఞాన బ్రహ్మజ్ఞాన పిపాసకులుగా తయారు చేయాలి. ఎలా అంటే దాని మీద ఇష్టం పెరగాలి. పెరగాలి అంటే ఆ గురువుకు సమర్థుడుగా ఎంత సమర్థత పత్రి గారికి ఉందో మనం అందులో వందో వంతైనా ఆ సమర్థత పెంచుకోగలగాలి. మరి ఆ విధంగా పత్రి సారు ముందు ఆరోగ్యం అని చెప్పి తర్వాత జ్ఞానము అని రెండో ముక్క చెప్పి అందరినీ జ్ఞానులుగా, ఆత్మజ్ఞానులుగా, బ్రహ్మజ్ఞానులుగా మారుస్తున్నారు. మరి లేకపోతే ఇదే సొసైటీలో ఉన్న రాఘవరావు గారు ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం బోధిస్తున్నారు అంటే మరి మొట్టమొదటి ఆరోగ్యం కోసం కొందరు చెప్పే మాస్టర్లు, మరి ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం చెప్పే మాస్టర్లు కొంతమంది తయారయ్యారు. మరి ఆయన స్కూల్లో అన్ని క్లాసులు ఉంటాయి పత్రిసార్ స్కూల్లో. ఇది ఒక యూనివర్సిటీ, కేజీ నుంచి పీజీ వరకు ఉండే యూనివర్సిటీ పిఎస్ఎస్ఎం. మరి అంత గొప్పగా ఉత్తముల్ని తయారు చేసుకున్నాడు ఆయన, మధ్యముల్ని తయారు చేసుకున్నాడు, కనిష్ఠుల్ని తయారు చేసుకున్నాడు. అంటే ఇక్కడ గురువు యొక్క శక్తిని బట్టి చూడండి, మనం చెప్తాం శిల శిల్పంగా మలవడం అంటే ఆయన దగ్గరికి శిలలు కూడా వచ్చాయి, కానీ ఒక శిల్పంగా మలిచే శక్తి ఒక సద్గురువుకే ఉంటుంది అన్నట్టు. మరి ఎలాంటి వాళ్ళైనా గత జన్మ సంస్కారంగా వచ్చే గొప్ప శిష్యులు ఉన్నారు, ఆయన దగ్గరికి వచ్చి మారిన శిష్యులు ఉన్నారు. నాకు తెలుసు ఎంతో మంది బయట ప్రపంచంలో ఎంతో దుష్టత్వంతో బతికిన వాళ్ళు, మరి చాలా క్రూరులు, రోజు విపరీతమైన మాంసం తిన్న వాళ్ళు కూడా ఆయన దగ్గరికి వచ్చి శాకాహారిగా మారి ధ్యానం చేస్తున్నారు. మరి గురువుకి ఎంతో శక్తి ఉంటే కానీ మూర్ఖుల్ని కూడా జ్ఞానులుగా, అజ్ఞానులు కూడా జ్ఞానులుగా తయారు చేయడం అంటే మామూలు విషయం కాదండి. దాన్ని బట్టి గురువుకి ఎంత శక్తి ఉందో, ఎలాంటి రకం శిష్యులు వచ్చినా మరి వాళ్ళని జ్ఞానులుగా మార్చుకోగలిగారు పత్రిసారు. మనం కూడా ఆయన బాటలో నడుస్తున్న మనం కూడా ఎంతగా సాధన చేసి మరి మనకి వాక్శక్తిని పెంచుకుంటూ ఉండాలి. అంటే మన వాక్కు వాళ్ళని మార్చగలిగేంత శక్తివంతం కావాలి. గురువుని గమనిస్తూ ఉంటే మనము ఎంత ఎదిగాము, ఎంత ఎదగాలి, ఎంత శక్తి పొందాలి అన్నది ప్రతి క్షణము మనకి గుర్తు వస్తుంది. గురువుని గుర్తించకుండా, గమనించకుండా, గురువు గురించి, గురువు శక్తి గురించి మనం ఆలోచించకుండా ఉంటే, మనం ఒక చిన్న క్లాస్ చెప్తే వాళ్ళు ఒక శాలువా కప్పితే, 4 ఫోటోలు పెట్టుకుంటే మనకి అహంకారం, నేను చేసేస్తున్నాను అనుకుంటాం. చేస్తున్నాం, కరెక్టే. పత్రిసారు నిరంతర బాటసారిలాగా ప్రయాణం చేశాడు. ఏ రోజు ఒక్కరోజు రెస్ట్ తీసుకోలేదు. ఈ రోజు నాకు ఖాళీ, నాకు ఏ ఊరు లేదు అన్నది ఆయన డిక్షనరీలో లేదు. అయినా ఆయన ఇది నా బాధ్యత, నేను భూమి మీదకి వచ్చాక నేను చేయాల్సిన పని ఇది, నా పర్పస్ ఇది అని ఆయన తెలుసుకున్నాడు. తెలుసుకుని నిరంతర బాటసారిలాగా పయనించి మరి మూర్ఖుల్ని, అజ్ఞానుల్ని కూడా జ్ఞానవంతుల్ని చేశాడు. నువ్వు పాపాత్ముడివి, నువ్వు జ్ఞానానికి పనికిరావు అని ఏనాడు ఆ గురువు నోటంట మాట రాదండి. మహాపాపాది పాపాత్ముడైన ధ్యానం జ్ఞానం వాళ్ళ జీవితంలో ఉంటే గొప్పగా ఎదుగుతారు అని మరి వాల్మీకి జీవితం చూస్తే మనకు అర్థమవుతుంది. అది వాళ్ళకి ఎందుకు అంటే అలాంటివన్నీ వాళ్ళకు గురువులకు తెలుసు కాబట్టే కనిష్ఠులను కూడా జ్ఞానులుగా తయారు చేసి మరి గొప్ప శిష్యులుగా తయారు చేసుకోగలిగే శక్తి గురువులకు ఉంటుంది. అందుకే గురువుల దగ్గర రకరకాల శిష్యులు ఉండొచ్చు, కానీ గురువుకి ఏ శిష్యుడికి ఎలా బోధించాలో గురువుకి తెలుస్తుంది. తెలుసు కాబట్టే ఎలాంటి వాళ్ళైనా ఒక ఆత్మజ్ఞానిగా, ఒక బ్రహ్మజ్ఞానిగా మార్చుకోగలిగే శక్తి గురువుకు ఉంటుంది. కాబట్టి ఉత్తములకి ఎలా చెప్పాలి, మధ్యములకి ఎలా చెప్పాలి, కనిష్ఠులకి ఎలా చెప్పాలి అని ఆయనకి తెలుసు కాబట్టే మరి ఈ సొసైటీ ఈ రోజున ఆయన వెళ్ళిపోయినా ఇంత ఉధృతంగా ధ్యానం జ్ఞానం జరుగుతుంది, ప్రచారం జరుగుతుందంటే ఆయన తయారు చేసుకున్న శిష్యులు ఎంత గొప్పగా ఎదిగారు అన్నది ఆయనకి కాదు ప్రపంచానికి కూడా అర్థమవుతుంది. అందుకే శిష్యులు ఎన్నో రకాలుగా ఉండొచ్చు, ఉంటారు కూడా. కానీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం చేయలేకపోయాము అన్నది కాదు. మనం భూమి మీదకి వచ్చి కేవలము సాధన, కేవలము జ్ఞానం పొందడం అంటే మనం ఇలా జన్మించాలని మనం ఈ నిర్ణయం తీసుకుని వచ్చాం. వచ్చాక అది లేదు ఇది లేదు, ఆయనలా డబ్బు ఉంటే చేస్తాం, ఆయనలాగా ఇది ఉంటే చేస్తాం కాదు. నువ్వేం చేయాలో అన్నది నీ జీవితం నీకు పాఠంగా చెప్పేస్తోంది. అందుకే గురువు గారు చెప్పారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవే. డబ్బు కావాలని రాలేదు నువ్వు భూమి మీద, జ్ఞానం కావాలని వచ్చావు, అదే ఉంటుంది నీ దగ్గర. అందుకని లేని దానికోసం ఆశపడకు, ఉన్నదానితో తృప్తిపడి దాన్ని వినియోగించుకోవడం రావాలి. జ్ఞానం ఉంది, అది ఎలా వినియోగించుకోవాలో తెలియాలి. నీకు శక్తి ఉంది, సేవకు ఎలా వినియోగించాలో తెలియాలి. కానీ ఒక్కటే కాదు, అన్నీ రావాలి. సేవ రావాలి, మరి సాధన ఉండాలి, స్వాధ్యాయం ఉండాలి, మరి సజ్జన సాంగత్యాల్లో పాల్గొని క్లాసులు కూడా చెప్పగలిగే అంత స్థాయి మనం ఎదగాలి. త్రికరణ శుద్ధిగా ఆత్మ మీద దృష్టి పెడితే అనంత శక్తి స్వరూపులు, అనంత జ్ఞాన స్వరూపులు మనం కాగలము. ఒక వాల్మీకి, రత్నాకరుడు వాల్మీకిగా మారినప్పుడు మరి జీవులుగా వచ్చిన మనము దైవాలుగా ఎదగలేమా అంటే ఖచ్చితంగా ఎదగగలము. దానికి కావాల్సింది మన కృషి, మన శ్రద్ధ, మన పట్టుదల, మన క్రమశిక్షణ. ఇవన్నీ పత్రిగారు శిష్యులు అంటే సేవలో ముందుంటారు, జ్ఞానంలో ముందుంటారు, సాధనలో ముందుంటారు, క్రమశిక్షణలో ముందుంటారు అని మనం పేరు తెచ్చుకోవాలి, గురువుకి పేరు తేవాలి. అప్పుడు ప్రతి వాడు ఉత్తమ శిష్యుడు కాగలడు, అవుతాడు, అయి తీరుతాడు. ప్రతి వాళ్ళమే ఆ స్థాయికి ఎదగగలం. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక